హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. R R B N T P C preparation part one వీడియోకి మీరు చూపించిన ఆదరణకి స్పెషల్ thank you. ఆ వీడియో కామెంట్స్లో చాలామంది పార్ట్ టూ గురించి అడిగారు. పార్ట్ వన్ చూడకపోతే ఇప్పుడే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, పై ఐ కార్డ్స్లో కూడా ఉంచుతా, చూసేయండి. ఈ వీడియోలో కేవలం టాపర్స్ మాత్రమే ఆలోచించే విధంగా కాకుండా అంతకు మించి ఉండే పది Advanced Secret Tips చెప్తా. ఈ కాంపిటీషన్ని తట్టుకుని జాబ్ కొట్టాలంటే మీ ప్రిపరేషన్ని నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్ళాలి. ఈ వీడియో మీకు కాస్తైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా, అందుకే చివరి వరకు చూడండి. ఆర్ఆర్బికి సంబంధించి మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో చెప్పండి, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఒక సెకండ్ ఆగి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కాస్త ఎంకరేజ్గా ఉంటుంది, మీకు మరిన్ని వీడియోలు అందించగలుగుతా. Secret tip one, the A I examiner. Insta reels, YouTube shorts తగ్గించి మీ స్మార్ట్ ఫోన్ని కాస్త స్మార్ట్గా వాడండి. అంటే మీ ఫోన్ని ఎగ్జామినర్గా మార్చేయండి. చాట్ జీపీటీ లేదా జెమినీని ఓపెన్ చేయండి. ఉదాహరణకు ఇలా అడగండి: act like a railway examiner, create a tough reasoning question based on recent S S C C G L pattern regarding blood relations. ఇలా ప్రశ్నలు జనరేట్ చేసుకోండి. బుక్స్లో పాత ప్రశ్నలే ఉంటాయి, కానీ ఏఐ మీకు కొత్త ప్రశ్నలు సృష్టిస్తుంది. మీరు ఏ టాపిక్ వీక్గున్నారో ఆ టాపిక్ మీద కొత్త ప్రశ్నలు తయారు చేసుకొని ప్రాక్టీస్ చేయండి. తప్పు సమాధానం అయితే అదే సొల్యూషన్ చెబుతుంది. ఎలా గుర్తుంచుకోవాలో టిప్స్ కూడా ఇస్తుంది. ఇది ఇప్పటి అల్ట్రా మోడర్న్ ప్రిపరేషన్. అలా ఏఐని మీ ప్రిపరేషన్కు వాడుకోండి. Secret two, the eighty by twenty rule. మీకు తెలుసా, సిలబస్లోని ఇరవై శాతం టాపిక్స్ నుంచే ఎనభై శాతం ప్రశ్నలు వస్తాయి. అందుకే స్మార్ట్ వర్క్ చేయండి. ముందుగా గత ఐదేళ్ల ప్రీవియస్ పేపర్స్ అనలైజ్ చేయండి. అందుకు డబ్బులు వేస్ట్ చేసి బుక్స్ కొనే కంటే చాట్ జీపీటీ హెల్ప్ తీసుకోండి. ఏ టాపిక్ నుంచి ఎక్కువ ప్రశ్నలు వస్తున్నాయో ఒక దగ్గర రాసుకోండి. ఉదాహరణకు మోడర్న్ హిస్టరీలో గాంధీ యుగం నుంచి ఎక్కువ ప్రశ్నలు వస్తున్నాయి అనుకోండి, ముందుగా ఆ టాపిక్స్ని చదివేయండి. అలా ప్రతి సబ్జెక్ట్లో కేవలం ఇంపార్టెంట్ హై వెయిటేజ్ ఏరియాలు ఫోకస్ చేయండి. అవి పూర్తయ్యాకే మిగతావి చూడండి. అంటే సిలబస్ ఆర్డర్లో కాకుండా వెయిటేజ్ ఆర్డర్లో చదవండి. Secret three, know the pattern logic. చాలా మంది ప్రీవియస్ పేపర్స్ చేస్తారు, వాటితో పాటు ఈ సీక్రెట్ స్ట్రాటజీ కూడా పాటించండి. రైల్వే ఎగ్జామ్ని కండక్ట్ చేసేది ఒక ఏజెన్సీ, ఉదాహరణకు టీసీఎస్. సో ఆ ఏజెన్సీ కండక్ట్ చేసిన recent S S C C H S L, S S C M T S పేపర్లను గమనించండి. ముఖ్యంగా రీజనింగ్లో coding, decoding, number series logics, అలాగే జీకే, సైన్స్ ప్రశ్నలు రైల్వేలో కొత్తగా అనిపించవచ్చు, కానీ అవి ఆల్రెడీ ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో అడుగుంటారు. మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయో చూడండి. వీలైతే ముందుగా టీసీఎస్ కండక్ట్ చేసిన స్పెషల్ పోస్ట్, ఐసీఏఆర్ టెక్నీషియన్ మరియు ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ పరీక్ష పేపర్లను చూడండి. ఎందుకంటే రైల్వేలో రాబోయే టఫ్ క్వశ్చన్స్ ఆల్రెడీ ఈ ఎగ్జామ్స్లో అడిగేసి ఉంటారు. అక్కడ టెస్ట్ చేసిన కొత్త మోడల్స్ని ఆర్ఆర్బి ఎన్టీపీసీలోకి డంప్ చేస్తారు. అందుకే జీకే మరియు రీజనింగ్ బిట్స్ని ఒకరోజు సమయం తీసుకొని మరీ చూడండి.
Secret four, mark test post mortem. నేను యాభై మార్క్ టెస్టులు రాశాను, వంద రాశాను అంటారు, అయినా జాబ్ రాదు. ఎందుకు? మార్క్ టెస్ట్ రాశాక రాసిన టైం కంటే ఎక్కువ టైం దాన్ని అనలైజ్ చేయడానికి కేటాయించాలి. దీనినే మార్క్ టెస్ట్ పోస్ట్ మార్టం అంటారు. కేవలం రాంగ్ ఆన్సర్సే కాదు, కరెక్ట్ ఆన్సర్ కూడా చూడాలి. ఓ ప్రశ్నకు రెండు నిమిషాలు తీసుకుంటే దాన్ని ముప్పై సెకండ్లలో ఎలా చేయాలో ఆలోచించడమే అసలైన గ్రోత్. ఏ టాపిక్లో పదే పదే తప్పులు చేస్తున్నారో గమనించండి. వీలైతే ఒక ఎర్రర్ నోట్బుక్ పెట్టండి. అందులో మీరు చేసిన మిస్టేక్స్ రాయండి. ఉదాహరణకు మిస్టేక్ వన్, ప్రశ్నలో నాట్ అనే పదం చూడలేదు, అందుకే తప్పైంది. మిస్టేక్ టూ, టూ ఇంటూ త్రీని కంగారులో ఐదు అని రాశాను. మిస్టేక్ త్రీ, కంగారులో మల్టిప్లికేషన్ తప్పు చేశాను. ఇలా రాసుకోండి, పరీక్షలో ఆ తప్పులు రిపీట్ కావు. అంతేకాదు, ఏదైనా టెస్ట్ రాసే ముందు ప్రశాంతంగా కాకుండా ఫ్యాన్, టీవీ ఆన్ చేసి కాస్త డిస్టర్బెన్స్లో మార్క్ టెస్ట్లు రాయండి. అదేంటంటారా? ఎగ్జామ్ హాల్లో ప్రశాంతంగా ఉంటుందా? ఒక పక్క టెన్షన్, మరో పక్క కీబోర్డ్ శబ్దాలు, ఇంకో పక్క ఇన్విజిలేటర్ మాటలు, ఫ్యాన్ సౌండ్స్, ఇలా ఇవన్నీ మీ ఏకాగ్రతను దెబ్బతీస్తాయి. అందుకే ఆ వాతావరణాన్ని అలవాటు చేసుకోండి. Secret five, go with gut feeling. Risk తీసుకోకపోతే ర్యాంక్ రాదు, కానీ బ్లైండ్ రిస్క్ కాదు, క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోండి. నెగిటివ్ మార్కులు ఉన్నాయని క్వశ్చన్ స్కిప్ చేయకండి. నాలుగు ఆప్షన్లలో వీలైతే రెండు ఎలిమినేట్ చేయండి. మిగిలిన రెండింటిలో మీ సబ్ కాన్షియస్ మైండ్ ఫస్ట్ ఏది స్ట్రైక్ అయితే అదే పెట్టండి. ఎందుకంటే మనం ఎప్పుడో చిన్నప్పుడు చదివింది మనకు గుర్తుండదు, కానీ బ్రెయిన్లో రికార్డ్ అయి ఉంటుంది. మీరు ఎక్కువ ఆలోచించి ఆన్సర్ మార్చితే తప్పవచ్చు. సో మీ మైండ్కి ఏదనిపిస్తే అదే మొదటి ప్రిఫరెన్స్గా తీసుకోండి. Secret six, the white paper challenge. పుస్తకం తెరిచి ఉన్నప్పుడు బ్రెయిన్కి ఏం గుర్తుండదు, మూసినప్పుడే తన పని మొదలు పెడుతుంది. వైట్ పేపర్ ఛాలెంజ్ని వీలైతే ఒక వారం స్వీకరించండి. ఒక గంట సేపు యునెస్కో గురించి చదివారనుకోండి, వెంటనే ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ గంటలో మీరు చదివిన పాయింట్స్ అన్ని చూడకుండా రాయండి. వీలైతే ఒక ఫ్లో చార్ట్స్ లాగా గీసుకోండి. మీకు ఏది గుర్తు రాలేదో అదే మీ వీక్నెస్. ఇది కష్టమైన పని, అందుకే ఎవరూ చేయరు. చేసినవాడు తప్పకుండా గెలుస్తాడు. కష్టమైనా సరే ఒక వారం చేసి చూడండి. ఇక మీరు చదివింది గుర్తుందా అని టెస్ట్ చేయడానికి బెస్ట్ మార్గం టీచింగ్. మీరు చదివింది వీలైతే ఎవరికైనా చెప్పి చూడండి. Secret seven, spider web technique. సబ్జెక్టులన్నీ ఒకటే, వీలైతే వాటిని కలిపి చదవండి. దీన్నే స్పైడర్ వెబ్ టెక్నిక్ అంటారు. ఉదాహరణకు మీరు అగ్రికల్చర్ టాపిక్ చదువుతున్నారనుకోండి, జాగ్రఫీలో ఏ పంట ఏ మట్టిలో పండుతుంది, ఎకానమీలో ఆ పంటకు ఎంఎస్పి ఎంత, సైన్స్లో ఆ పంటకు వచ్చే తెగుళ్ళేంటి, దానికి వాడే కెమికల్స్ ఏంటి, ఇలా ఒకే టాపిక్ని మూడు సబ్జెక్టులతో లింక్ చేసి చదవాలి. ఇలా చదివితే ఎగ్జామినర్ ప్రశ్న ఎలా అడిగినా మీరు ఆన్సర్ చేయగలుగుతారు.
Secret eight, reverse substitution. మ్యాథ్స్లో ఎక్కువగా చేసే మిస్టేక్ ప్రశ్న చూడగానే పెన్ పెట్టడం. ఈసారి మీ మార్క్ టెస్ట్లో రివర్స్ సబ్స్టిట్యూషన్ పాటించండి. ఉదాహరణకు తండ్రి కొడుకుల వయసుల నిష్పత్తి అని ఒక లెక్క ఇచ్చాడు అనుకోండి, దాన్ని ఎక్స్ కామా why అనుకుని ఈక్వేషన్ వేసి సాల్వ్ చేయకండి. ఆప్షన్లో ఏది ఆ కండిషన్కి సెట్ అవుతుందో ఒకసారి చెక్ చేయండి. అలాగే digital sum, unit digit methods నేర్చుకోండి. లాస్ట్ డిజిట్ ఏది రావాలో తెలిసిపోతే సెకండ్లలో ఆన్సర్ పెట్టేయవచ్చు. Secret nine, the audio loop technique. మీరు వర్కింగ్ ఆస్పిరెంట్సా? అంటే ఏదైనా జాబ్ చేసుకుంటూ చదువుకుంటున్నారా? అలా అయితే ఇలా చేయండి. రైల్వేలో సైన్స్, సోషల్ బిట్స్ చాలా ఉంటాయి. అలాగే జీకే బిట్స్ కూడా ఉంటాయి. పుస్తకం పట్టుకొని చదవడానికి టైం లేనప్పుడు మీ సొంత వాయిస్తో ముఖ్యమైన పాయింట్స్ని రికార్డ్ చేసుకోండి. మీ ఫ్రీ టైంలో లేదా ట్రావెల్ టైంలో పాటలకు బదులుగా ఇవి వినండి. లేదంటే యూట్యూబ్లో ప్రీవియస్ క్వశ్చన్స్ వినండి. మన చెవులు విన్నది బ్రెయిన్కి త్వరగా గ్రాస్ప్ చేసే విధంగా ఉంటుంది. Secret ten, the scientific revision. చివరగా చదివింది గుర్తుండడం లేదు అనే వాళ్ళకి ఒక సైంటిఫిక్ సొల్యూషన్ చెప్తా. దీన్నే one is to three is to seven rule అంటారు. ఈరోజు మీరు ఒక కొత్త టాపిక్, ఉదాహరణకు పాలిటీలో ఫండమెంటల్ రైట్స్ చదివితే దాన్ని ఇరవై నాలుగు గంటలలోపు ఒకసారి ఒక పదిహేను నిమిషాల క్విక్ రివిజన్ చేయండి. మళ్ళీ మూడవ రోజు ముప్పై నిమిషాలు రివిజన్ చేయండి. చివరగా ఏడవ రోజు అదే టాపిక్ని ఒక గంట రివిజన్ చేయండి. ఇలా చేస్తే ఆ టాపిక్ మీ షార్ట్ టర్మ్ మెమొరీ నుంచి లాంగ్ టర్మ్ మెమొరీలోకి షిఫ్ట్ అవుతుంది. సో ఇవి friends ten advanced secret tips. R R B ప్రిపరేషన్ని next లెవెల్లోకి తీసుకెళ్ళండి. ఇవి వినడానికి బాగుంటాయి, కానీ పాటించడం కష్టం. నాకు తెలుసు మీలో వన్ పర్సెంట్ కూడా పై టిప్స్ పాటించరని. కానీ ఒక్క నెల రోజులు పాటించి చూడండి. కనీసం కొన్నైనా ప్రయత్నించండి. లేదంటే రేపు చూద్దాంలే, వచ్చే వారం చూద్దాంలే అంటూనే గడిచిపోతుంది. ఈ స్ట్రాటజీలు పాటిస్తే ఎగ్జామ్ హాల్లో ఆప్షన్ చూడగానే ఆన్సర్ వెలుగుతుంది. లేదంటే కన్ఫ్యూజన్లో తప్పు పెడతారు. హార్డ్ వర్క్ చేసి అలసిపోయే కంటే స్మార్ట్ వర్క్ చేసి గెలవడం బెటర్. ఈ స్ట్రాటజీలతో మీరు ఏ సీక్రెట్ బాగా నచ్చిందో చెప్పండి. మీకు ఏదైనా టాపిక్ మీద డౌట్ ఉంటే అడగండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేస్తాను. Don't just dream, plan for it. All the best. Thank you. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్ అండ్ ఆల్ the best.